నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
జయంపులో Vaikapa road show blockbuster. Vaikapa road షోకి బ్రహ్మరథం పట్టిన జయంపు వైకాపా శ్రేణులు. అడుగడుగున స్వాగతాలు, హారతులు, దీవెనలు వెరసి బొమ్మ బ్లాక్ బస్టర్. రోడ్ షో కోసం బార్లు తీరిన వైకాపా కార్యకర్తలు. జై జగన్, జై రామన్న అంటూ నినాదాలు. విజయోత్సవ ర్యాలీలా సాగిన రోడ్ షో. కదిలిన వేల పాదాలు, పగిలిన వందల టెంకాయలు, గుమ్మడికాయలు, పేలిన వేల టపాసాలు, చొరగన్న వేల హృదయాలు. అభిమానుల కేరింతల నడుమ ఆహ్లాదంగా, హుషారుగా, జోరుగా అంబరాన్నంటిన సంబరం. దారి పొడవునా పూలవర్షం. పూలవర్షంలో తడిసి ముద్దైన ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎనర్జీ చూసి నివ్వెరపోతున్న యువ నాయకులు. ఓట్ ఫర్ ఫ్యాన్ అంటూ తమ ప్రచారాన్ని విజయవంతం చేసిన వైకాపా శ్రేణులు. బాలాయపల్లి మండలంలో వైసీపీ ప్రచారంలో దూసుకుపోతుంది. వైసీపీ ప్రచారానికి అపూర్వ స్పందన కనిపిస్తుంది. అడుగడుగున హారతులతో స్వాగతం పలుకుతున్నారు. వెళ్లిన ప్రతి ఊరులో బ్రహ్మరథమే. మండు టెండల్లోనూ ఎదురుచూపులు చూస్తున్న వైకాపా శ్రేణులు. రామన్న నాయకత్వాన్ని బలపరుస్తూ, జగన్పై అభిమానాన్ని చూపుతూ రోడ్ షోకి బ్రహ్మరథం పట్టిన వైకాపా శ్రేణులు. జయంపు పర్యటనలో భాగంగా వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, యువ నాయకుడు వెందోటి కార్తీక్ రెడ్డి ఆధ్వర్యంలో జయంపులో వేచి ఉన్న వేలాది మంది వైకాపా కార్యకర్తలు, నాయకులకు ఘన స్వాగతం పలికారు. ప్రచారం నిమిత్తం తమ గ్రామానికి విచ్చేసిన వైకాపా నాయకులకు కేరింతల నడుమ పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చూపారు. జయంపు ప్రజలకు అభివాదం చేసుకుంటూ వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని కోరుతూ అశేష అభిమానుల ఆదరాభిమానుల నడుమ ర్యాలీ చేరుకుంది. ఘన స్వాగతం పలికారు. రోడ్డుకి ఇరువైపులా ప్రజలు బార్లు తీరారు. వారికి అభివాదం చేసుకుంటూ ర్యాలీ ముందుకు సాగింది. జగన్ ప్రభుత్వాన్ని గెలిపించాలని, ఎమ్మెల్యేగా నేదురుమల్లిని గెలిపించాలని కోరుతూ ర్యాలీ సాగింది. జగన్ బలపరిచిన సౌమ్యుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి మరియు విద్యావంతుడు యువకుడు డాక్టర్ గురుమూర్తికి ఓటేయాలని వెందోటి కార్తిక్ రెడ్డి పిలుపునిచ్చారు.
మన జగనన్న పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట.
తీసుకుంటున్నా.
విజయోత్సవ ర్యాలీ ఉంటది, అది ఫస్ట్ ఇక్కడే ఉంటది. ఖచ్చితంగా చెప్తున్నాను. అధికారం ఉన్నా లేకపోయినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ జయింపు గ్రామాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఎప్పుడు అందుబాటులో ఉంటాం ప్రతి ఒక్కరికి. ఈ జయింపు అంటే మన ఊరు కాదు, మన ఇల్లు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నకాడికి వెళ్ళి చేరినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ చేశారు, నీకు విలువిస్తారా, నీకు గుర్తింపు ఉంటుందా? నేను ఒక బీసీ క్యాండిడేట్ని, నేను యాదవుడిని, అయినా ఈరోజు నన్ను ఈ ఈ వ్యాన్ ఎక్కించి నాతో మాట్లాడిస్తున్నానంటే నాకు ఈ జీవితంలో ఇంకేం అవసరం లేదు, చాలు. నేను జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తాను. అలాగే నేదురుమల్లి వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళని, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో నాకు తెలుసు. వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, అలాగే ఎంపీ ఎంపీలు అయ్యారు, కేంద్ర మంత్రులు కూడా అయ్యారు. వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఏ రోజు ఏ అపకారం జరగదు. ఏం వచ్చినా వాళ్ళు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు, మనందరినీ ఒక స్థాయిలో నిలబెడతారు. ఈ ఈ నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు ఆ కురుగొండ్ల రామకృష్ణ గారికి. ఆయన ఎంతవరకు అభివృద్ధి చేశాడో మనందరం చూసాం. మొత్తం ఒక్క సంవత్సరంలో అన్నకి అక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఈ నియోజకవర్గాన్ని యాభై మూడు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి ప్రణాళికని ఆల్రెడీ ఇప్పుడు దాకా ఒక గవర్నమెంట్ మేనిఫెస్టో రిలీజ్ చేయడం మనం చూసాం. కానీ ఈ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేయాలి, దానికి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయాలి, దానికి మేనిఫెస్టో అని పేరు పెట్టకుండా ఒక రోడ్ మ్యాప్, ఈ నియోజకవర్గాన్ని నేను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, నేను వస్తే ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాను అని ఒక మేనిఫెస్టోని అని మేనిఫెస్టో అని చెప్పకుండా ఒక రోడ్ మ్యాప్ అని చెప్పి దాన్ని ఈ రోజు మన ముందుకు తీసుకొచ్చారు. అన్నని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకుంటున్నాము. ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు, మంత్రి కూడా అవుతారని చెప్తున్నారు. అన్నీ జరుగుతాయి మన గ్రామానికి. ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎప్పటి నుంచో ఆ ల్యాండ్స్కి పట్టాలు లేవు, దాన్ని కూడా అన్న మేనిఫెస్టోలో పెట్టు, అది రోడ్ మ్యాప్లో పెట్టున్నారు, మేము చేస్తామని. ఈ మండలంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్లో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా అన్నకి ఈరోజు మనందరికీ ఆ మేనిఫెస్టోలో చెప్పినట్టు ఖచ్చితంగా ఆయన చేస్తాడు. అది అందరం మనం నమ్మాలి. హండ్రెడ్ పర్సెంట్ మనందరం ఆయన గెలిపించుకోవాలి. గెలిపించి మళ్ళీ ఇదే గ్రామానికి తీసుకొచ్చి గజం మాలతో ఆయన సత్కరించుకోవాలని. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. వాళ్ళ నేదురుమల్లి కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోరు. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పట్ల ఆయన పరుగు పరుగులు పెట్టిస్తాడని నేను కోరుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై జై రామన్న. ఆ యూత్ అందరూ నా సపోర్ట్ ఉంటారు ఎప్పుడు. నాకు పేరు పేరున వాళ్ళందరికీ నేను అందరి పేర్లు ఇప్పుడు చెప్పలేకపోతున్నా, పేరు పేరున వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఆ గణేష్ యూత్ అందరికీ ఈ వేదిక మీద నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much.
ఈరోజు ఈ జయంపులో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మనం జూన్ లో కూడా ఇదే పెద్ద ఎత్తున చేసుకోవాలని కార్తీక్ రెడ్డి చెప్పిన విధంగా మనం అందరం కూడా ఈ విధంగానే పండుగ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదే విధంగా ఈరోజు మనకు సమన్వయకర్తగా జిల్లా అధ్యక్షులుగా రామ్ కుమార్ రెడ్డి అన్న వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు గడప గడపకి తిరిగి ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా ఏ కుటుంబంలో అయినా ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి తెలుసుకోవడం జరిగింది. అదే విధంగా మనకు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిన కోరిక పోలేరమ్మ జాతరని మనకు రాష్ట్ర పండుగ చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదే విధంగా మనకు రాష్ట్ర పండుగ చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఏ విషయంలో కూడా రామ్ కుమార్ రెడ్డి అన్న అనుకున్నవన్నీ కూడా సాధిస్తారనే నమ్మకం మన అందరిలో ఉంది. అదే విధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు మనం అడుగు పెడితే ఒక నీళ్ల ట్యాంకు కావచ్చు, అదే విధంగా రోడ్లు కావచ్చు, ఇల్లులు కావచ్చు, అన్ని కూడా మీ అమ్మగారు కట్టినవి, నాన్నగారు కట్టినవి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. అంటే ఈ పదహైదు సంవత్సరాల్లో ఎవ్వరు కూడా అభివృద్ధి అనేది ఇక్కడ మనం చూడలేదు. ఈ రోజు రామకృష్ణ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది మనకందరికీ తెలిసిన విషయమే. ఏది చూసినా ఇది నేను చేశాను, అది నేను చేశాను అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ఆయన కాలం గడుపుతున్నాడు. అదే విధంగా ఈరోజు వాళ్ళ కుమార్తెకి ఫస్ట్ టికెట్ అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా ఆయన ఓర్చుకోలేక కన్న బిడ్డకి టికెట్ ఇస్తే కూడా ఓర్చుకోలేని వ్యక్తి ఈరోజు రామకృష్ణ. అదేవిధంగా ఈరోజు ప్రజలకు ఏదైనా మంచి చేస్తారా, ప్రజల గురించి ఆలోచిస్తారా అంటే అది మనందరికీ తెలిసిన విషయమే. పదహైదు సంవత్సరాల నుంచి మనం చూసాం, ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఈరోజు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో చేసింది లేదు. ఏదైనా ఉంది అంటే అది నేదురుమల్లి కుటుంబం, జనార్దన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు కావచ్చును, అదేవిధంగా రాజ్యలక్ష్మమ్మ సీఎం గా ఉన్నప్పుడు కావచ్చును, మినిస్టర్ గా ఉన్నప్పుడు కావచ్చు. అదేవిధంగా ఈ రోజు మనం రామ్ కుమార్ రెడ్డి అన్నని మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే, అదేవిధంగా ఒక ఓటు గురుమూర్తి గారికి, ఒక ఓటు ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డి అన్నకి వేసి అందరూ మంచి మెజార్టీతో గెలిపించి ఈ రోజు ప్రతి బూత్ దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండి పోలింగ్ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై జగనన్న, జై రామన్న.
అట్లా కాదులే, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? మంచి పనులు, ఇది మంచి, ఈ పథకాలు బాగున్నాయి అని ఎవరు చెప్పారో తెలుసా? ఎవరు ఒప్పుకున్నారో తెలుసా? చంద్రబాబు నాయుడు. పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి నేను చేయలేదు, నేను చేయలేను, నాకు ఇలాంటి ఆలోచనలు రావు. జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయితేనే ఇంత గొప్ప ఆలోచనలు, ఇంత మంచి సంక్షేమ పథకాలు ఎలా వస్తాయి? కానీ మనసు ఒప్పదు. అమ్మఒడి కింద పిల్లల్ని బడికి పంపించి వారికి నేను ఇచ్చే ఆస్తి ఆ చదువు అని చెప్పినప్పుడు ఈ విధంగా డబ్బులు ఇచ్చుకుంటా పోతే ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఇప్పుడేమంటాడు? నేను నలుగురికి ఇస్తాను అంటాడు. అంటే అమ్మఒడి బాగుంది కానీ నేను నలుగురికి ఇస్తాను అంటాడు. ఒప్పుకున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి చేసిన పని మంచిది అని ఒప్పుకున్నాడు కదా. యాభై నెలలు కరెక్ట్గా యాభై రెండు యాభై మూడు యాభై అనుకుందాం. యాభై నెలలుగా ప్రతి నెల ఒకటో తేదీ మన వాలంటీరు వృద్ధులు వికలాంగులు ఇంటికి వెళ్ళి ఆరో గంటకే పెన్షన్ అందిస్తున్నారు. అవునా? ఇదివరకు ఎక్కడ వెళ్ళేవాళ్ళు? మండల ఆఫీస్, మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్న మండల ఆఫీస్కి పోయేవాళ్ళు వీళ్ళే, వికలాంగులైనా వృద్ధులైనా. యాభై నెలలుగా ఇంటికి పంపించడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అది వరకు వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. వాలంటీర్ని పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులను చేశాడు, లెటర్లు రాశాడు ఎలక్షన్ కమిషన్కి, వాదించాడు. వాదించి ఫైనల్గా సాధించాడు చంద్రబాబు. ఏమని? వాళ్ళకి పంపించకూడదు, ఇంట్లో ఇవ్వకూడదు, ఇస్తే ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తారు, అందుకని ఆపాడు. ఆపాడా లేదా? పాపం పెద్దవారు, వయసులో ఉన్నవారు చనిపోయారు, మనసు చెలించలా. జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశాడు, యాభై నెలలుగా ఇస్తున్నానయ్యా, వాళ్ళ బాధను చూడలేకుండా ఉన్నాను, దీనివల్ల మీకేం రాదు, ఇచ్చేటట్టు చూడండి అని. ఒప్పుకోలే. కానీ మైక్ పట్టుకొని ఏమంటాడంటే, అవ్వల్లారా తాతల్లారా నాకు ఓటేయండి, నేను పెన్షన్ మీ ఇంటికి పంపిస్తాను అంటాడు. ఆపి వాళ్ళ చావులకి బాధ్యుడై ఇప్పుడు ఓటు కావాలి, నేను మీ ఇంటికి పంపిస్తాను అంటాడు. చూడండి ఆయన ఆలోచనలు.
తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్ ముందర హామీలు గుప్పించడం, ఏదైనా ఎన్నైనా. పద్నాలుగులో యువతకి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. యువత ఎంతమంది ఉన్నారు గుర్తుంది కదా? యువతకి ఉద్యోగం, జాబు కావాలంటే బాబు రావాలి, అదొక స్లోగన్. మళ్ళా జాబు కావాలంటే బాబు రావాలి. ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి, అంటే ఉద్యోగం వచ్చే వరకు నువ్వు ఇంట్లో కూర్చున్నా ఎంత ఇస్తాడో గుర్తుందా? ఎంత ఎంత ఇస్తానన్నాడు చెప్పాడు గుర్తుందా? రెండు వేలు. నీకు ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి కింద రెండు వేలు ఇస్తా అన్నాడు. ఉద్యోగం ఇవ్వలేదు, రెండు వేలు ఇవ్వలేదు. ఇప్పుడు నా డ్రామాలో ఇప్పుడు ఒక తమాషా ఉంది. ఇప్పుడు మళ్ళా నిరుద్యోగ భృతి పెట్టాడు, మీకు తెలుసో లేదో. ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం ఈ మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి పెట్టి రెండు వేలు మూడు వేలు చేశాడు. ఆ రోజే ఇవ్వాల రెండు వేలు, ఇప్పుడు మూడు వేలు అంటున్నాడు. చూడండి, జగన్మోహన్ రెడ్డి చేసే పనులు ఒప్పుకుంటున్నాడు, మంచివి. రైతు భరోసా ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేను ఇస్తాను అంటున్నాడు. ఇన్ని చేస్తా ఉన్నాడు. ఇంక పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, మనం ఎవరికి ఓటేయాలి అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడే చెప్తున్నాడు, ఆయన చేసే పనులు బాగున్నాయి, అవి నేను కాపీ కొడతాను అని.